హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మాన్ని పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. వివాహం ఏ వారం చేస్తే శుభంగా ఉంటుంది? అందువల్ల జనరల్గా ఏంటంటే వారాలు అనేది పట్టించుకోవట్లే. ఈ మధ్యకాలంలో శనివారం పెళ్ళిళ్ళు చూస్తున్నాం. కొన్ని కొన్ని పంచాంగాల్లో మంగళవారం కూడా ఇక్కడ ముహూర్తాలు ఇస్తున్నారు అన్నమాట. అందువల్ల ముందు ఏ ఏ వారం ఏమేమి చేయాలి చేయాలని తెలుసుకుంటే మనకు విషయాలు అర్థమవుతాయి. శని ఆది మంగళ క్షురకర్మకు కూడా పనికిరాదన్నారు. శని ఆది మంగళ అంటే పాపవారాలు అన్నమాట. ఈ మూడు పాపవారాలు శని ఏమన్నా పూర్ణ పాపి, ఈ మంగళవారం కుజుడు ఏమన్నా కొంత సగం పాపి, ముప్పావు పాపి, ఆదివారం సూర్యుడు ఏమన్నా పావు పాపి అనమాట. అందువల్ల ఈ యొక్క ఈ వారాలు అనేటువంటిది చాలా ముఖ్యం అనమాట. సెలెక్ట్ చేసేటప్పుడు మనం ఏంటంటే ముహూర్తం పెట్టేటప్పుడు తిథి మంచిదా, వారం మంచిదా, లగ్నం మంచిదా, యోగం మంచిదా, కరణం మంచిదా, నక్షత్రాలు మంచియా, గ్రహాలు ఎలా ఎలా ఉన్న సిచ్యువేషన్స్ అనేటటువంటిది. మనకి ముహూర్తం పెట్టేటప్పుడు ఏంటంటే అమ్మాయికి సూట్ అవ్వాలా, నక్షత్రం అబ్బాయికి సూట్ అవ్వాలంటే శాస్త్ర నియమం ఏంటంటే అమ్మాయికే ఆ ముహూర్తం సూట్ అవ్వాలి. చాలామంది అబ్బాయిలు తెలియక అబ్బాయి తరపు వాళ్ళు మా అబ్బాయి కూడా సూట్ అయ్యేలా పెట్టండి అంటే అప్పుడు ఇద్దరికి సూట్ అవ్వాలంటే ఏదో ఒక ఒక ముహూర్తం ఉంటుంది, అదేదో అమావాస్య దగ్గర ఉంటుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనం కష్ట నష్టాలు అనేటిది చూస్తున్నాం అనమాట. అందువల్ల ఈ వారాలు అనేటువంటిది అందరూ కూడా మాకు ఆదివారం పెట్టండి, జనం రావడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి అంటున్నారు. ఆ తర్వాత ఏమైనా అర్ధరాత్రి పూట వద్దండి, మూడింటి నాలుగింటికి కరెక్ట్గా సాయంత్రం పూట చక్క చక్కగా లైటింగ్ వేయాలి. ఆ లైటింగ్లో భోజనాల టైము, ఆ పెళ్లి టైము కన్వీనియంట్గా ఉండే ముహూర్తం పెట్టండి అంటే వాళ్ళు నిర్దేశిస్తున్నారు అన్నమాట జ్యోతిష్యుల్ని. ఏమని, ఫలాని వారమే పెట్టండి, కన్వీనియంట్గా ఉంటుంది అనేటువంటిది. అందు అంతేగాని అది ముఖ్యమైనటువంటిది స్త్రీకి సంబంధించినటువంటి కార్యక్రమం, దీనికి దీనికి పౌర్ణమి ముందే పెట్టాలి అనేటిది అసలు ముందు అది పక్కన పడేశారు. ఆ తర్వాత ఈ వివాహం అనేటటువంటి దానికి ఏంటంటే మనకి నిశ్చితాంబూలం అనేటువంటిది, లగ్నపతి రాయటం, పసుపు కొట్టడం అనేటిది. కొందరు వైశ్యాస ఏంటంటే కొద్దిగా వాళ్ళ వాళ్ళు పసుపు కొట్టడం కాకుండా పెసలు నానేయటం అనేది చేస్తుంటారు. ఆ తర్వాత పందిరి గుంజ పాతేటటువంటి ముహూర్తం అనేది ఒకటి, పెళ్లి కొడుకు ముహూర్తం, పెళ్లి కూతురు ముహూర్తం, పెళ్లి ముహూర్తం, ఆ తర్వాత నిషేకం కార్యముహూర్తం, ఇట్లా అన్ని సిస్టమేటిక్గా పెట్టుకునేటట్టయితే అది అమ్మాయి తరపు వాళ్ళే ఆ పెళ్లి ముహూర్తం గురించి ఎక్కువ శ్రద్ధ చూపించుకోవాలి. ఎందుకంటే ఆ అమ్మాయి బాగుంటే, అమ్మాయి మాంగళ్యం బాగుంటే అబ్బాయి బాగుంటాడు. అబ్బాయి తరపు వాళ్ళు అందులో అది ఏలు పెట్టడం మంచిది కాదు. జ్యోతిష్యం తెలిసి ఉండేటట్టయితే ఎవరు పెట్టినా పర్లా, బట్ వీళ్ళైతే మా పాప బాగుండాలనే తత్వంతో వాళ్ళు పెడుతుంటారు అనమాట అది. అందువలన ఇక్కడ ఆదివారం అనేది కూడా మనకు దోషం అనేటటువంటిది మనం తెలుసుకున్నాం అనమాట. కనుక మనకి వాళ్ళు బాగుండాలి, బాగుండాలంటే మనకి బుధ గురు శుక్రవారాలు మనకి శుభవారాలు అన్నమాట, మంచిది. సోమవారం అయ్యేటట్టయితే ఏంటంటే పౌర్ణమి ముందు సోమవారం అయ్యేటట్టయితే కొద్దిగా శుభం అని చెప్పి శాస్త్రాల్లో ఉన్నది. అదే క్షీణశనుడు సోమవారం అయ్యేటట్టయితే కరెక్ట్ కాదు. ఈ గోదావరి జిల్లాలో అయ్యేటట్టయితే సోమవారాన్ని తీసుకోరు అనమాట అట్లా. అందువల్ల ఈ ప్రస్తుతం ఈ వారాలు అనే దాని ప్రకారంగా అసలు ఆదివారం అసలు ఏమేం పనులు చేయొచ్చు ఏంటి అనే దానిలో ఆదివారం ఉద్యోగాలు చేరడం. మనకు చూడండి ఆదివారం అసలు సెలవు, ఉద్యోగాలు ఉండవు. మన శాస్త్రం నియమం ఏం చెప్పారంటే ఉద్యోగంలో సూర్యుడు అనేటువంటిది ఈ గవర్నమెంట్ సంబంధించిన గ్రహం అనమాట. అది ఉద్యోగాలకు చాలా మంచిది అనమాట. అది కనుక అంటే ఒక పని ఒక పనిలో ప్రారంభం చేయాలన్నా కూడా ఒక కాంట్రాక్ట్ ఏదైనా చేయాలన్నా వృత్తి అనమాట. వృత్తి సంబంధంగా ఏదైనా చేయాలంటే అవకాశం ఉండేటైతే ఆదివారం చాలా మంచిది అనమాట. మంగళ కృత్యాలు చేయటానికి, ఉత్సవాలు చేయటానికి, రాజు అభిషేకం చేయాలంటే కూడా మంచిదే. లోహం పనులు చేయటానికి, చెక్క పనులు, కార్పెంటర్ సంబంధించిన పనులు చేయటానికి, చర్మ సంబంధించినటువంటి పనులు చేయటానికి, అంటే తర్వాత ఊక అనేటటువంటిది అనమాట. ఊక పనులు చేయటానికి, యుద్ధం యుద్ధం చేయటానికి కూడా మంచిది చెప్పారు. అట్లాగే ఈ ఆయుధాలు అన్నమాట, అస్త్రకర్మలు చేయటానికి, వ్యవసాయ పనులు చేయటానికి, ధా ధాన్యం సంబంధించినటువంటి పనులు ఏ ఏమైనా చేయాలన్నా, ధాన్యం కొట్టాలన్నా, నెక్స్ట్ ఔషధ సేవను, ఒక మందు వాడ ఆరోగ్యానికి సంబంధంగా ఔషధం సేవించాలన్నా కూడా, వైద్య సంబంధించిన విషయాలు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా కూడా మంచిదే. మంత్రతంత్రాలు అనేటటువంటిది ఉపదేశించుకోవాలంటే చాలా మంచిది. ఆ ఉల్లి ఉల్లి వ్యాపారం కానీ, పొగాకు వ్యాపారం కానీ, మిర్చి సంబంధించినటువంటి తోటలు కానీ ఇవన్నీ ప్రారంభం చేయాలంటే ఎక్కువ మంచిది. ఉత్తర దిక్కు ప్రయాణానికి మంచిదే. కెంపు ధరించడానికి కూడా ఈ ఆదివారం అనేటువంటిది కొద్దిగా మంచిది. కనుక ఈ వివాహానికి ఆదివారం అనేటువంటిది చెప్పాల. బట్ పంచాంగకర్తలు ఏంటంటే వాళ్ళు ముహూర్తాలు ఇచ్చేస్తారు అనమాట. కనుక వాళ్ళు చెప్తారనమాట, శుక్రమూఢమి గురుమూఢమి. ఇప్పుడు చూడండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి గురుమూఢమి. గురుమూఢ అయినా సరే మనకి వివాహాలు అన్నీ ఇచ్చేస్తున్నారు అనమాట. కనుక కొన్ని కొన్ని ప్రాంతాల్లో శుక్రమూఢంలో కూడా వివాహం చేసుకునేటువంటిది కర్ణాటకలో ఉంది. కొన్ని ప్రాంతాల్లో శుక్రమూఢం పట్టించుకోరు అనమాట. అందువల్ల మనకి ఏంటంటే అంత బాగుండాలంటే మనకి మనకి అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ముహూర్తం పెట్టేటటువంటి వాళ్ళు జ్యోతిషుల చేత పెట్టించేటట్టయితే వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసు. వివాహం చేసేటటువంటి వాళ్ళు పురోహితుల చేత పెట్టిస్తే పురోహిత పురోహిత వివాహ క్రతువు పురోహితులు చేస్తారన్నమాట. వాళ్ళ చేత చేయించేటట్టయితే వాళ్ళకి ఆ కార్యక్రమం గురించి బాగా తెలుసు. కానీ ముహూర్త విభాగం అనేది తెలియాలంటే అది జ్యోతిష్యం జ్యోతిష్యం బాగా తెలిసి ఉండాలి. అందులో ముహూర్త విభాగం అనేది ఒక సబ్జెక్ట్ అనమాట అది. నెక్స్ట్ సోమవారం అనేటటువంటిది ఏం చేయొచ్చు అని చెప్పారంటే ఏదైనా ముత్యం ధరించాలన్నా, స్ఫటికాలు అనేటువంటిది ధరించాలన్నా, నూతులు అనేటటువంటిది తవ్వాలన్నా, అది నెక్స్ట్ కాలువలు అనేటటువంటి చెరువులు తవ్వాలన్నా కూడా, జల సంబంధించినటువంటి ఏ పనులు చేయాలన్నా కూడా, ఉపనయనం చేయాలన్నా, ఆ భూమి సంబంధించినటువంటి విషయాలు చేయాలన్నా, అంటే స్లాబులు వేయాలన్నా, కప్పు ఇంటి కప్పులు వేయాలన్నా, సంగీతము, నృత్య నృత్యము ఇటువంటి నాటకం అనేటువంటి కళలు ప్రారంభించాలనేటట్టయితే, ఆ తర్వాత స్తంభ ప్రతిష్ట అనేటువంటి చేయాలన్నా, భూ సంబంధమైనటువంటి ఏ కార్యక్రమాలు చేయాలన్నా తెల్లని వస్త్రాలు ధరించడానికి మంచిదన్నమాట. తెల్లని వస్త్ర తర్వాత వెండి వస్తువులు ఉపయోగించడానికి, ముత్యాలు ధరించడానికి, ఈ నెక్స్ట్ దక్షిణ దిక్కుకి ప్రయాణం అనేది మంచిది. కృషి పనులు అంటే వ్యవసాయ పనులకి మంచిది. ఈ సమస్తమైనటువంటి వాస్తు పనులు అనేటువంటిది కూడా చేసుకోవచ్చు. కనుక ఇక్కడ ఈ వివాహానికి కూడా చాలా పట్టింపు ఉన్నది ఈ గోదావరి జిల్లాల్లో. అందువల్ల అక్కడ ఏంటంటే మనం తీసుకోవాలనేటైతే కొన్ని గ్రంథాలు చెప్పున్నారు కాబట్టి పౌర్ణమి ముందు సోమవారం, చంద్ర అంటే చంద్రబలం ఉన్నటువంటి సోమవారం అనమాట. అది అది క్షీణచంద్రుడు కాకుండా పూర్ణచంద్రుడు అంటే అది కొద్దిగా మంచిది. పౌర్ణమి ముందు సోమవారం మనం తీసుకోవచ్చు, అది పట్టింపు పెద్దగా లేదు. అది ఋషీశ్వరులు సోమవారం చేయొచ్చు అని కొన్ని గ్రంథాలు చెప్పారనమాట. ఇంకా మంగళవారం అనేటటువంటిది విష ప్రయోగం అనేటువంటిది చేయొచ్చు. అగ్ని సంబంధించినటువంటి విషయాలు, పొయ్యిరా చేసాం అనుకోండి, ఒక హోటల్ పెట్టేటప్పుడు పొయ్యిరా చేసాం, అది దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది కాబట్టి ఆ యొక్క అగ్ని సంబంధించిన కార్యక్రమాలు చేయొచ్చు. ఆయుధ ప్రయోగాలు అనేటటువంటిది, అది ఉగ్ర ఉగ్ర సంబంధించినటువంటి కార్యక్రమాలు. తర్వాత అబ అబద్ధం ఆడటానికి కూడా మంగళవారం కొద్దిగా దోషం తక్కువ అనమాట. అసత్యక్రియలకి వెండి, బంగారం, రాగి, ఇత్తడి, ఇనుము ఈ ధాతువులు కరిగించడానికి కూడా శుభం అనమాట. కోర్టు వ్యవహారాలు కేసు వేయాలంటే మంగళవారంలో మనకు గెలవడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. కుజహోరలో కూడా మనకు వేసుకోవచ్చు అనమాట. తర్వాత ధైర్య సాహస పనులు చేస్తానికి, తర్వాత కందులు, వేరుశనగ వంటి ధాన్యాలు సాగు చేయాలన్నా కూడా, తూర్పు దిక్కు ప్రయాణం చేయాలన్నా కూడా మంచిది. పగడ పొంగరం ధరించడానికి కూడా ఈ మంగళవారం అనేటటువంటిది చేయొచ్చు. ఆ చాలామంది ఏంటంటే ఇప్పుడు ఆ సోమవారం రాత్రి కూడా ముహూర్తం పెడతారు అనమాట, తెల్లారితే మంగళవారం అనమాట. కనుక వాళ్ళకి ఏంటంటే వారం సూర్యోదయం దాకా ఉందండి, అందువల్ల ఇది పట్టింపు ఏం లేదని చెప్పి చెప్తారు. బట్ కానీ ఆ అమ్మాయి మళ్ళీ పెళ్ళైపోయిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళాలంటే కూడా కొద్దిగా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది అనమాట. నెక్స్ట్ బుధవారం అనేటటువంటిది ఏం చేయొచ్చు అంటే, బుధవారం అనేది బంగారం సంబంధించినటువంటి విషయాలు చేయొచ్చు. నగలు నగలు చేయించుకోవటం అనేటువంటిది, వాహనం సంబంధించినటువంటి పూజా విధానాలు, ఆ శిల్పశాస్త్రం అనేటటువంటిది, ఏదైనా విద్యలు నేర్చుకోవాలన్నా కూడా బుధవారం బుధుడు బుద్ధి బుద్ధికారకుడు కాబట్టి అది కాలేజీలోకి వెళ్ళాలన్నా ఏదన్నా కాలే విద్యారంభానికి మంచిది అనమాట. నెక్స్ట్ రాజీ, బుధుడు మీడియా ట్రాన్సాక్షన్ సంబంధించిన గ్రహం కాబట్టి ఈ రాజీ మార్గాలు అన్వయించడానికి కూడా ఈ బుధవారం రోజున మంచిది అనమాట. వివాహం అనేటటువంటిది నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. వ్యాపార ప్రకటనలు కూడా బాగా చేయవచ్చు. వ్యాపారాలు చేయాలన్నా కూడా క్రయ విక్రయాలు అనేటటువంటిది ఏదైనా చేయాలన్నా కూడా చేయొచ్చు. గణిత శాస్త్రం అనేటటువంటిది కూడా తెలుసుకోవడానికి, రత్న ఆభరణ ధారణకి అనమాట, ధరించడానికి వాటికి సంబంధించినటువంటి పనులన్నీ చేయొచ్చు. దస్తావేజులు అనేటటువంటిది ఏదైనా రాసుకోవాలన్నా, నూతన వ్యాపారాలు ఏదైనా చేయాలన్నా కూడా చేయొచ్చు. అంటే తెలివితేటలతో కార్యక్రమం చేయాలనేటట్టయితే అది కొద్దిగా ఎక్కువగా మనం బాగా యుక్త యుక్తాయుక్తంగా ఆ కార్యక్రమాలు నిర్వహించవచ్చు అనమాట. అది చిత్రమైనటువంటి పనులు, శిల్పశాస్త్రం, గణిత శాస్త్రం, వ్యాకరణ విద్యలు అభ్యసించడానికి, ఆ తర్వాత వ్యవసాయాలు వచ్చేసరికి అరటి అరటి కొబ్బరి, మామిడి తోటలు పెంచడానికి, పెసలు మొదలైనటువంటి ఈ పైర్లు వేయడానికి మంచిది. ఈ పడమర దిక్కుకు ప్రయాణం చేయాలంటే కూడా మనకి మంచిది అనమాట. కనుక ఇది వివాహానికి మనకి బుధవారం అనేటటువంటిది కొద్దిగా మంచిదే. అయితే ఆ బుధవారం ఏంటి ఇప్పుడు ఏంటంటే ముహూర్తంలో ఆ బుధుడు ఆ లగ్నానికి పాపా కాదా, లేకపోతే పాపగ్రహంతో ఏమన్నా కలుస్తున్నాడా? ఎందుకంటే బుధుడు పాపగ్రహాలతో కలిస్తే పాపని చెప్పి చెప్పారు. ఇదంత పెద్ద పట్టించుకోరు. ముహూర్త భాగం గురించి డీప్గా మనం ఆలోచిస్తున్నాం అనమాట. అందువల్ల ఉండేటట్టయితే కొద్దిగా అది కొద్దిగా అవకాశం ఉంటే అది మార్చుకోవచ్చు అనమాట. నెక్స్ట్ గురువారం అనేటువంటిది ఏమేం చేయొచ్చు అంటే బుధ గురు శుక్రవారాలు ఏ పని చేయడానికైనా ఎక్కువ భాగం మంచిదే, శుభకార్యాలకు అనమాట. కనుక గురువారం అనేది యజ్ఞయాగాది క్రతువులు చేయొచ్చు, వివాహాది శుభకార్యాలు చేయొచ్చు, వైదిక కార్యక్రమాలు అనేటువంటి చేయొచ్చు, నూతన విద్యారంభం చేయాలన్నా కూడా చేయొచ్చు. ఈ యొక్క చెట్ల సంబంధించినటువంటి విషయాలు అనేటువంటి వాటికి సంబంధించినటువంటి పనులన్నీ చేయొచ్చు. అలంకరణ ధారణా క్రియలు, ఒక వస్తువు ధరించాలన్నా కూడా గురువులను దేవతలను పూజించడానికి కూడా బాగా ఉపయోగం ఉంటుంది. యుద్ధం ప్రారంభం చేయాలన్నా కూడా చేసుకోవచ్చు. తీర్థయాత్రలకి ప్రయాణం వెళ్ళాలన్నా కూడా మంచిదే. అక్షరాభ్యాసానికి కూడా ఎక్కువ శుభం అనేది ఉంటుంది. శనగలు, చెరుకు, పత్తి వంటి వ్యాపారాలు ప్రారంభించడానికి, అవి నాటడానికి కానీ, ఈ పుష్యరాగం అనేటువంటిది ధరించడానికి కూడా, పుష్యరాగమే కాదు నగలు ధరించడానికి ఇది ఎక్కువ మంచిది. పడమర దిశగా ప్రయాణం అనేది మంచిది. ఈ దస్తావేజులు రాసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుద్ది. ఒప్పంద పత్రాలు అనేటువంటిది ఒక మీడియా ట్రాన్సాక్షన్లో సెటిల్మెంట్ రాసుకోవాలన్నా అది మంచిది కాదనేటటువంటి ఒక సాంప్రదాయం ఒప్పంద పత్రాల్లో కొద్దిగా ఉంది, కానీ అది మీమాంస అనమాట. అది అది నెక్స్ట్ శుక్రవారం అనేటటువంటిది అనమాట. ఈ శుక్రవారం స్త్రీ సంబంధించినటువంటి క్రియలు అనేటటువంటి దాన్ని చేసుకోవచ్చు. అది ముత్యం అనేటటువంటిది, వజ్రం, ఈ వైడూర్యం ఆభరణాలు ధరించడానికి, సుగంధ శయ్య ఆభరణాలు అనేటటువంటిది అది ధరించడానికి, ఆ యొక్క మంచం, ఆ పరుపులు అవన్నీ కొనుక్కోవడానికి, ఉద్యోగం, వ్యవసాయ సంబంధమైన పనులు చేయడానికి మం మంచిది. ఆ తర్వాత ఏదైనా సరే కొద్దిగా కష్టపడి చేసేటువంటి పనులు కూడా చేయొచ్చు. ఈ కాలువలు అనేటువంటిది తవ్వాలన్నా కూడా మంచిదే. వివాహానికి అద్భుతం. నెక్స్ట్ పుష్ప సంబంధమైనటువంటి విషయాలన్నీ అన్నీ కూడా చేయొచ్చు. మంగళకార్యాలు, శుభమైనటువంటి కార్యాలన్నీ చేయొచ్చు. నూతన వస్త్రాలు ధరించడానికి చాలా మంచిది. కనుక ఏదైనా కొనుగోలు చేయాలన్నా కూడా బంగారమే కాకుండా ఏదైనా వస్త్రాలు కానీ ఏదైనా కొనుగోలు చేయాలన్నా కూడా మంచిది. అది రాజకీయ రంగ ప్రవేశం చేయాలన్నా కూడా బుధవారం చాలా మంచిది. ధాన్య సంబంధించినటువంటి అన్ని పనులు ప్రారంభించవచ్చు. సాహిత్య విషయాలు, కళలు నేర్చుకోవడానికి కూడా ఈ యొక్క శుక్రవారం మంచిదే. ఉత్తరం వైపు ప్రయాణం అనేది చాలా మంచిది అనమాట. అందువల్ల ఈ శుక్రవారం ఏంటంటే వివాహం అయిన తర్వాత మనకి పంపించడానికి అమ్మాయినైతే ఇస్తున్నారు, బట్ అమ్మాయి మటుకు శుక్రవారం పంపించడానికి వాళ్ళు కొద్దిగా కొంతమంది వెనకాడుతూ ఉంటారు. అట్లా వెనకాడాల్సినటువంటి అవసరమే లేదు. అందువలన కనుక అసలు ముందు ఒక ముహూర్తం పెట్టినప్పుడు మనం సపోజ్ ఒక వారం ఒక ముహూర్తం పెట్టాం, పెట్టినప్పుడు రెండు రోజులు ముందే ప్రయాణం చేస్తే కానీ ఆ ఊరు వెళ్ళలేము. అప్పుడు మనం ప్రయాణం అనేటువంటిది ముహూర్తం పెద్దగా చూడాల్సినటువంటి అవసరమే లేదు. అందువల్ల మెయిన్ ఒక ముహూర్తం ఏదైతే ఒక వివాహాన్ని పెట్టుకున్నామో ఆ ముహూర్తం మీద బేస్ అయ్యే మిగిలిన పనులన్నీ రన్ అవుతాయి. అది కొద్దిగా మంచిగా పెట్టుకునేటట్టయితే ఇంక పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. అంటే శనివారం రోజున ఏంటంటే మనం చేయొచ్చా? చాలామంది చాలా పంచాంగాల్లో శనివారం అనేది మనకి ముహూర్తాలు ఇస్తున్నారు. అది జ్యోతిషం తెలిసి ఉండేటట్టయితే శని ఆ లగ్నానికి వాళ్ళ లగ్నానికి వాళ్ళ రాశికి ఏకైక రాజయోగకారకుడు అయ్యి ఉండి శని దశ రన్ అవుతూ ఉంటే కొంతమేర దోషం ఉండేటువంటిది ఉండదు. మనకు ఉదాహరణకి ఇప్పుడు విదేశాలు ఉన్నాయి, వాళ్ళు ఏ ముహూర్తాలు చూస్తున్నారు, క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఏ ముహూర్తాలు చూస్తున్నారు అని అనుకోకుండా మనకి కొద్దిగా మంచిగా పెట్టుకునేటట్టయితే బాగుంటుంది అనమాట. కనుక ఇది మనకి చెక్కేటటువంటి కార్యక్రమాలు, కొద్దిగా కొట్టేటటువంటి కార్యక్రమాలు, నరికేటటువంటి కార్యక్రమాలు, సీస పనులు చేయడానికి, దీక్షలు అనేటటువంటిది అవలంబించడానికి, తగరపు లోహ పనులు చేయడానికి, కనుక స్థిరమైనటువంటి పనులు చేయడానికి కనుక మంచిది. గృహ నిర్మాణ క్రియలు చేసుకోవచ్చు. ఆవులు గేదెలు మొదలగు వాటి పనులు చేయడానికి ఆవులు గేదెలు జంతు సంబంధించినటువంటి శుక్రవారం శనివారం రెండు కూడా చేయొచ్చు అన్నమాట. మంచిది. ఆ తర్వాత ఇనుము కొనటానికి కూడా మంచిది అనమాట. చాలామంది ఇనుము కొనకూడదు అనుకుంటారు అనమాట. శనివారమే ఇనుము కొనాలన్నమాట, మంచిది. పాపకార్యాలు చేయటానికి కూడా మంచిదని చెప్పి చెప్పారు. అబద్ధాలు ఆడటానికి కూడా ఏదన్నా అసత్యమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చేయాలంటే, అబద్ధాలు ఆడి అంటే కోర్టు కేసుల్లో ఒక అబద్ధాలు ఆడి ఆర్గ్యుమెంట్ చేయాలంటే కూడా ఉపయోగం ఉంటుంది. ఎవరన్నా వర్కర్లను చేసుకు చేర్చుకోవాలంటే, అంటే శని కొద్దిగా కష్టపడేటువంటి గ్రహం కాబట్టి వర్కర్లను చేర్చుకునేటట్టయితే కొద్దిగా ఎక్కువ కాలం మన దగ్గర పనిచేయడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయన్నమాట.
ఆయుధాలు నిర్మించడానికి కూడా ఈ శనివారం మంచిది. ఎవరన్నా మోసం చేయాలన్నా కూడా ఆ మోసంలో మనం లాభం పొందాలంటే శనివారం మంచిదని చెప్పి చెప్పారు. దుష్ట సంభాషణలు అనమాట. ఒక ఆర్గ్యుమెంట్లో అడ్డగోలుగా మనం మాట్లాడాలన్నా కొద్దిగా తిట్టాలన్నా దానికి దోషం తక్కువ అని చెప్పారు అనమాట. శని సంబంధించినటువంటి దోష పూజా విధానాలు అనేటటువంటివన్నీ కూడా ఈ శనివారం రోజున చేయొచ్చు అనమాట. అందువలన ఈ యొక్క ఈ వారాలు అనేటటువంటిది ఏంటంటే మనం వివాహ కాలంలో మనం కొద్దిగా శ్రద్ధ వహించి, ఎందుకంటే చాలామంది ఈ శని ఆది మంగళ క్షురకర్మకి పనికిరాదని చెప్పినా కూడా ఆదివారం దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి పెడుతున్నారు. చాలామంది ఏంటంటే డైవర్స్కి వెళ్ళిపోవటం, ఆ విడాకులు, కాంప్లికేషన్స్ అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఈ వారాన్ని మనం శ్రద్ధ వహించి అవకాశం అంతమేర ఆదివారమే కావాలని చెప్పని ఆ పురోహితుడిని, ఆ జ్యోతిషుని ప్రెషర్ చేయకుండా మంచి ముహూర్తం చేయండి, దివ్యమైనటువంటి ముహూర్తం చేయండి, ముహూర్తం పెట్టండి. ఈ వివాహానికి ఏది జరిగినా మీదే బాధ్యత అండి అని చెప్పంటే వాళ్ళు చాలా శ్రద్ధగా చాలా మంచి ముహూర్తం పెడతారు. అట్లాగే రాత్రైనా పగలైనా కూడా చాలా మంచిగా ఉండాలండి అని చెప్తే అప్పుడు వాళ్ళు మంచి ముహూర్తం పెడతారు. అట్లా కాకుండా సాయంత్రమేనండి, ఏడింటిగా ఉండాలి, ఎనిమిదింటిగా ఉండాలి, తొమ్మిదింటిగా ఉండాలి అని చెప్పి అని చెప్పి ఆలోచిస్తుంటారు అనమాట. అది అందువల్ల ఇంకా నక్షత్ర విషయాలు కూడా చాలా చాలా ఉన్నాయి వివాహ సంబంధించిన విషయాలు. అంటే సపోజ్ ఇప్పుడు అనురాధ ముహూర్తం పెట్టాం, కరెక్ట్గా మ్యారేజ్కి ఓ పావు గంట ముందు, అరగంట ముందు అనురాధ స్టార్ట్ అయింది. మిగిలిన కార్యక్రమాలు చేసే అన్నీ కూడా విశాఖలో చేస్తుంటాయి, విశాఖ విషం అని చెప్పి చెప్తుంటారు అనమాట. అట్లా మనం ఏదైనా చూసేటప్పుడు ఏంటంటే ఆ వారం ఎప్పుడు మనకు స్టార్ట్ అవుతుంది, సూర్యోదయం తర్వాత స్టార్ట్ అవుద్ది అని చెప్పి అని చెప్పి ఉన్నా కూడా దానిలో కొద్దిగా ఆ ప్రభావాలు అనేటటువంటిది అది ఉంటుంటుంది అనమాట. ఆ వారం వారం అనేది సూర్యోదయం నుంచి శాస్త్ర నియమం. కాకపోతే మనకు మానసికంగా ఏం ఆలోచిస్తున్నాం, అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి బ్రిటిష్ వాళ్ళు మనకి ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మనకు వారం వస్తుంది అనుకున్నాం. యద్భావం తద్భవతి. అందువల్ల మనకి ఆ యొక్క మనం భావించినటువంటి జరుగుద్ది. కాబట్టి ఆ వార విషయాల్లో కొద్దిగా ఎక్కువ శ్రద్ధ వహించి ఆ జ్యోతిషుడికి స్వేచ్ఛ ఇచ్చి కొద్దిగా బుధ గురు శుక్రవారాలు అనేది ఎక్కువగా చేసుకోవడం మంచిది. ఆ బుధుడు పాపులతో కలిసారా కలవలేదా, ఆ జాతకానికి ఎట్లా ఉంది ఏంటి, శనివారం చేయాల్సిన పరిస్థితి వచ్చేటట్టు అత్యవసరమై మనకి ఆ శని ఆ లగ్నానికి ఆ రాశికి యోగకార కూడా కాదనేది చూసుకోవాలి. వాళ్ళకి శని దశ రన్ అవుతుందా, అది బాగుందా లేదా అనేది కూడా చూస్తే కొంతమేర ఉపయోగం ఉంటుంది అనమాట. ఈ కనుక ఇంప్లిమెంట్ చేసుకున్నట్టయితే మన వారం వారం అనేది వివాహ సంబంధంగా సుఫలితం అనేది మనం పొందగలం. మంగళ మహత్శుభం భూయాత్.